ప్రధాన వార్త ఏంటి అంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ మీట్ అయ్యారు. వారిద్దరి మధ్య జరిగినటువంటి ఆసక్తికర సంభాషణ మీరు చూడాలి అనుకుంటే ఎక్కడ చూడాలి? నరేంద్ర మోదీ గారి యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఒక టీజర్ అయితే ఇప్పుడు ప్లే చేస్తాను, తర్వాత మీరు కావాలంటే original video.
Good morning. Great to see you. India is not only adapting technology, but it's actually leading the way.
हमारे यहाँ बच्चा पैदा होता है तो आई भी बोलता है, AI भी बोलता है। I am using my Namo app, ये मेरा फोटो बूथ है, अब आप सेल्फी ले लीजिए इसमें।
Wow.
So
Wow. One of the themes I think India brings to technology is that it should be available for everyone.
गांव में महिलाएं मतलब भैंस को चराएगी, गाय को चराएगी, दूध दोएगी, नहीं, मैं उसके हाथ में टेक्नोलॉजी दे देता हूँ। मैं ड्रोन दीदी से इन दिनों बातें करता हूँ, उनको इतनी खुशी है, वो कहते हैं हमको साइकिल चलाना नहीं आता था, आज हम पायलट बन गए, हम ड्रोन चला रहे हैं।
Well, India brings to the climate change a rich, rich history of caring about the environment.
ये जो जैकेट है ये रिसाइकल मटेरियल का है। प्रगति के पैरामीटर हमने क्लाइमेट फ्रेंडली बनाए थे, आज हमारे प्रगति के सारे parameter anti climate है।
During the pandemic, it was fantastic that the vaccines got invented and India made a lot of those. How did you manage the communication?
आप लोगों को एजुकेट कीजिए और उनको साथ लेकर के चलिए। ये वायरस वर्सेस गवर्नमेंट नहीं है, ये लाइफ वर्सेस वायरस की लड़ाई।
You're one of the hardest working people ever. When you do want to relax, do you have a game or something that helps you to take time off?
मुझे बहुत अच्छा लगा और कई विषयों पर ऐसे गप्पे मारने का मौका मिला।
సో ఈ వీడియోలు కనుక అంటే పూర్తిగా వారు ఏం మాట్లాడారు అనే విషయాలన్నీ కూడా మీరు నరేంద్ర మోదీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ విషయాలన్నీ కూడా మనం చెప్పలేము. ప్రధానంగా వార్తాపత్రికలో వచ్చిన విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వారు మాట్లాడుకున్నటువంటి అంశాల్లో టెక్నాలజీ ఉంది, ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడారు. కరోనా టైంలో ఏ విధంగా భారత్ పోరాడింది ఆ విషయాల గురించి కూడా మాట్లాడారు. భారతదేశంలో డిజిటల్ అంతరాలను చెరిపివేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సాంకేతికతను గ్రామాలకు తీసుకువెళతామని తెలిపారు. కృత్రిమ మేధని ఓ మంత్రదండంగా చూడకూడదని చెప్పారు. ఈ సాంకేతికతతో సవాళ్లు ఎదురవుతున్న మాట వాస్తవమేనని, వాటిని అధిగమించి అవసరాలకు తగ్గట్లు ఏఐని వినియోగించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. డీప్ ఫేక్పై మాత్రం ప్రధాని ఆందోళన వెలిబుచ్చారు. దీనిపై అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్తో శుక్రవారం ప్రధాని చాయ్ పే చర్చలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంకేతికత, పర్యావరణం సహా పలు రంగాలపై ఇరువురు చర్చించుకున్నారు. ఈ సందర్భంగా సాంకేతికతను అందిపుచ్చుకోవడానికి తాను ఇష్టపడతానని ప్రధాని తెలిపారు. నేను నిపుణుణ్ణి కాదు, కానీ కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఉత్సుకతతో ఉంటా. భారత్లో జరిగిన G20 సదస్సులో ఏఐ టెక్నాలజీనే చాలా వరకు వినియోగించాం. ఇది శక్తివంతమైనదే, కానీ దీన్నో మంత్రదండంగా పరిగణిస్తే తీవ్ర పరిణామాలకు దారితీసే ప్రమాదం ఉంది. డీప్ ఫేక్ కంటెంట్ను గుర్తించడం చాలా అవసరం. అందుకోసం కంటెంట్కు వాటర్ మార్కులు ఉండాలి, లేకపోతే చాలా ప్రమాదం. నా గొంతుతో అసభ్య పదజాలం వాడితే ప్రజలు విశ్వసించే అవకాశం ఉంది. ఈ విషయంలో హద్దులు నిర్ణయించుకోవాలి అని మోదీ పేర్కొన్నారు. అంటే ఈ మధ్య కొన్ని ఇన్స్టాగ్రామ్లో ఫన్నీ వేలోనే కొన్ని మనం చూడొచ్చు. మోదీ గొంతుతో పాటలు, మోదీ గొంతుతో సంభాషణలు మనకి వినిపిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. అవి కామెడీ వరకు ట్రోలింగ్ వీడియోల్లో. కానీ కొన్ని కొన్ని సీరియస్ ఇష్యూస్ కూడా వాటిని వాడేస్తే, మోదీ మాట్లాడారు అని చెప్పేసి జనాలు భ్రమపడితే, లేకపోతే రాహుల్ గాంధీ మాట్లాడారు అని చెప్పేసి జనాలు భ్రమపడితే, సో డీప్ ఫేక్ అనేది చాలా ప్రమాదకరమైనది ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఏ టెక్నాలజీ అయినా సరే ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది, వాడుకోవడం మీద డిపెండ్ అయి ఉంటుంది ఇదంతా కూడా. అదే ఇక్కడ ప్రధాని మోదీ మాట్లాడారు. అలాగే నమో యాప్లో కృత్రిమ మేధ, ప్రధాని మోదీ, బిల్ గేట్స్ ముఖ్యంగా కృత్రిమ మేధ దాని ప్రయోజనాలపైన ఎక్కువగా మాట్లాడుకున్నారు. నమో యాప్లోనూ ఏఐని వినియోగించామని మోదీ చెప్పారు. కాశీ తమిళ సంగమం కార్యక్రమంలో తన హిందీ ప్రసంగం తమిళంలోకి ఏఐ టెక్నాలజీ ద్వారానే మారిందన్న విషయాన్ని తెలిపారు. డిజిటల్ రంగంలో భారత్ చాలా మార్పులు తీసుకొచ్చింది. నమో డ్రోన్ దీదీ పథకం విజయవంతంగా అమలవుతోంది. సైకిల్ నడపడం కూడా రాని మహిళలు ఇప్పుడు పైలట్లుగా డ్రోన్లు ఆపరేట్లు చేసే స్థాయికి ఎదిగారని బిల్ గేట్స్కు వివరించారు. ఇక విద్యా వైద్యంలోనూ భారత్లో తాము డిజిటల్ అంతరాలకు తావివ్వబోమని ప్రధాని స్పష్టం చేశారు. గ్రామాలకు డిజిటల్ విప్లవాన్ని తీసుకువెళ్తాం, ఇది మాకు ముఖ్యమైన లక్ష్యం. సాంకేతికతను ఉపయోగించి దేశవ్యాప్తంగా గ్రామాల్లో ఉన్న 2 లక్షల ఆరోగ్య కేంద్రాలను పట్టణాల్లో ఆసుపత్రులకు అనుసంధానం చేశాం. అత్యుత్తమ వైద్యాన్ని గ్రామీణులకు అందిస్తూ ఉన్నాం. విద్యా వ్యవస్థల్లోనూ ఇలాంటి మార్పులు చేస్తాం. బోధనా సిబ్బంది కొరత తెలియకుండా సాంకేతికతను వాడుకుంటాం. విద్యార్థికి అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తామని మోదీ చెప్పారు. పర్యావరణ పరిరక్షణ విషయంలో ప్రస్తుతం అంతర్జాతీయంగా అనుసరించిన పదజాలం మారాల్సిన అవసరం ఉందని ప్రధాని అభిప్రాయపడ్డారు. వాతావరణ మార్పుల విషయంలో ద్విముఖ వ్యూహంతో ముందుకు వెళ్ళాలి. ఒకటి ఆవిష్కరణ, రెండోది పర్యావరణ అనుకూల జీవన శైలులు. అదే సమయంలో పర్యావరణ సవాళ్లను ఎదుర్కోవడానికి ఉపయోగిస్తున్న పదజాలము మారాలి. ఉక్కు ఇంధనం వినియోగం ఆధారంగా దేశ అభివృద్ధిని లెక్కగడుతున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. ఈ ప్రమాణాల్ని కొనసాగిస్తే కర్బన ఉద్గారాల శాతం పెరుగుతుంది. ఇది మారాలి. పర్యావరణ హితంగా ప్రమాణాలు ఉండాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. జీడిపిని హరిత జీడిపిగా పిలవాలి. మొత్తం జీడిపిలో పర్యావరణ జీడిపి ఎంత ఉందో లెక్కించాలి. ఈ వీడియోస్లో కూడా మనకి మోదీ చూపిస్తారనమాట. తన యొక్క వస్త్రం ఏదైతే ఉందో అది వేస్టేజ్ నుంచి తయారు చేసినటువంటి, అంటే పర్యావరణ హితమైనటువంటి వస్త్రంగా ఆయన చూపించారు ఆయనకున్నటువంటి బ్లేజర్ని. మొత్తంగా ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరిగింది.